95 నుంచి 2004 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరు పెట్టారండి? ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇచ్చేయడం వలన తర్వాత వచ్చిన గవర్నమెంట్ అలాగే ఇచ్చేస్తూ దాన్ని అభివృద్ధి చేయ కాబట్టి ఈ రోజు ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ మన ప్రపంచంలోనే, మన ఇండియాలోనే రెండో ప్లేస్ వచ్చింది. అలాగే 2015లో ChandrababuNaidu గారు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ని తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆయన 2015లో ప్రతిపాదన చేశారు. 2016లో కేంద్రం అప్రూవల్ చేసింది. వీళ్ళు 2019లో వచ్చి 2024 అది కంప్లీట్ చేయలేకపోయారు. అది ఎవరి తాలూకా ఇదంటారు? ఢిల్లీ నుంచి ఏరోప్లేన్ వచ్చింది, దాంట్లో మన సెంట్రల్ మినిస్టర్ గారు, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే విజయనగరం ఎంపీ గారు కలిశెట్టి అప్పన్నాయుడు గారు, తత్మ ఆఫీసర్స్ అందరూ వచ్చి దాన్ని ట్రయల్ రన్ చేయడం జరిగింది. ట్రయల్ రన్ చేసామంటే దాని అర్థం ఏంటండి, 96% పూర్తి అయిపోయిందని మినిస్టర్ గారు నన్ను చెప్పారండి. దాన్ని ఓపెన్ చేయడం వలన ఈ ఉత్తరాంధ్ర కాదండి, ఒరిస్సా వాసులకు కూడా అది చాలా ఉపయోగకరం అండి. ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది అనడానికి ఒక తార్కాణం. ఉత్తరాంధ్ర మీద ChandrababuNaidu ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అలాగే మనకి కాగ్నిజెంట్ వచ్చిందండి, యాక్సెంచర్ వస్తుంది, టీసీఎస్ రేపు మార్చిలో స్టార్ట్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ ఒక 2000 మంది స్టార్ట్ అయిందండి. అలాగే గూగుల్ మార్చిలో శంకుస్థాపనలు అన్నీ అవుతాయి. ఇన్ని కంపెనీలు వస్తునేటప్పుడు ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందకపోతే ఎలా అవుతుందండి? అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం ప్రభుత్వం వల్ల తప్పితే వైసీపీ ప్రభుత్వం వల్ల ఏం అభివృద్ధి చెందలేదండి. వాళ్ళు ఎంతసేపు వినాశనానికి ఇచ్చేశారు, అంతే తప్పించి ఎక్కడ ఏం చేయలేదు. అన్నా క్యాంటీన్లు ఎత్తినా కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ప్రతిదాన్ని కూడా వాళ్ళు ఉన్నతంగా వెళ్ళవలసినటువంటి ఆంధ్రప్రదేశ్ని ఒక 20 సంవత్సరాలు వెనక్కి పంపించారు. కానీ వాళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదండి. ఎయిర్పోర్ట్ పూర్తిగా తెలుగుదేశం గవర్నమెంట్ ఈ ఉమ్మడి ప్రభుత్వం వల్లే అది ఎయిర్పోర్ట్ ఇదైంది తప్పితే పాత గవర్నమెంట్ వైసీపీ ప్రభుత్వం వల్ల అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఆ విషయాన్ని ఒప్పుకోరు సార్. వాళ్ళు ఎలాగా ప్రొజెక్ట్ చేసుకున్నా దానికి మనం ఏం చేయలేము. చదువుకున్నాడు కాడక సామాన్య చదువులేనివాడికి అడిగినా సరే ఈ ఉత్తరాంధ్రలో ఎక్కడైనా సరే ChandrababuNaidu గారి వల్లే అభివృద్ధి చెందిందని క్లియర్ చెప్పగలరు సార్.